హాయ్ అండి, మా గార్డెన్లో చెట్టుకి బొబ్బాస్కాయ బాగా ముగ్గింది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, బాగా ముగ్గిపోయిందండి. 4 డేస్ నుంచి నేను చూస్తున్నాను, మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడైతేని నేనైతే కవర్ కట్టేస్తానండి దానికి. చెట్టుకి ఎప్పుడు కవర్ కట్టేస్తాను, ఎందుకంటే చెట్టు చాలా చిన్నదండి, హైబ్రిడ్ చెట్టు అన్నమాట. చిన్నగా ఉంటుంది చెట్టు, కాయలు కూడా పెద్ద కాయలు ఉంటాయండి. ఇదిగో చూసారా, కాయ అయితే చాలా పెద్దగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బొబ్బాస్కాయలు కొన్నిన తర్వాత పిక్కలు అలా వేస్తే మొక్క అయితే వచ్చిందండి. ఇదిగో చూసారా, నేను ఆకులన్నీ తుంచేసాను, ఎందుకంటే అగోండి సిసి కెమెరాలు కనబడుతున్నాయి కదా, మొత్తం అంతా అటు ఇటు కూడా కవర్ అవ్వట్లేదు. అందువల్ల అయితే మా వారు మొక్కలన్నీ తీసేయమని అంటున్నారు ఫోన్ వీడియో కాల్ చేసి. నేనైతే ఇంకా మొక్కలన్నీ తీయలేదండి, ఎందుకంటే కాసే చెట్లు తీయకూడదని కొమ్మలన్నీ తుంచేసాను అనమాట. రకరకాల మొక్కలు అయితే నా గార్డెన్లో ఉంటాయండి. మందార మొక్కలు, అలానే పింక్ కలర్ మొక్కలు, ఎక్కువ మందార మొక్కలు ఉంటాయి. పువ్వులుగా అయితే చాలా ఎక్కువ వస్తాయండి నాకు పూజకైతేని. అలానే దీంట్లోనే ఉసిరి మొక్క, రావి మొక్క అన్ని చాలా మొక్కలు ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇది పింక్ కలర్ మొక్క అండి, చాలా పెద్దగా ఉండేది. ఈ మధ్యనే నేను మొక్కలన్నీ నరికించేసాను. ఇదిగోనండి, గోడలోంచి పైప్ కనిపిస్తుంది కదా, ఈ పైప్ ద్వారా నేను మొక్కలకి వాటర్ పడతానన్నమాట. మాకు మోటార్ నిండిపోగానే బయటకు వచ్చేస్తుంది వాటర్. అలా వచ్చే వాటర్ని నేను ఇలా మొక్కల్లో పెట్టాను అన్నమాట పైప్ ద్వారాను. సమ్మర్లో అయితే ఎక్కువ అలా పెట్టేదాన్ని, ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఏం పెట్టట్లేదండి ఎక్కువ. అలానే కరివేపాకు మొక్క కూడా చాలా చిన్న మొక్క వచ్చింది. ఈ మొక్క చూసారా, సన్నజాజుల మొక్క ఎంత పైకి వెళ్ళిపోయిందో చూసారా, చాలా పైకి వెళ్ళిపోయింది. ఎప్పుడో వేసానండి, మేము స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చిన కొత్తలో వేసాము, అది అంత పెద్దది అయిపోయింది. రోజుకు మోరు పువ్వులు అయితే వస్తాయండి. ఇదేమో వచ్చేసి దానిమ్మ మొక్క అండి, పువ్వులు ఉన్నాయి, అలానే కాయలు కూడా ఉన్నాయండి, చాలా కాయలు ఉన్నాయి. కాయలు కూడా మీకు చూపిస్తాను. ఇదిగోనండి, కాయలు అయితే ఇలాగ ఉన్నాయి, చాలా బాగున్నాయి కదండి. నా గార్డెన్లో అయితే చాలా రకాల మొక్కలు ఉంటాయి. ఇదిగోనండి పువ్వు అయితేని మంచిగా ఉన్నాయి పువ్వులు కూడాను. బొబ్బాస్కాయ అయితే హార్మోస్ట్ చేసేస్తున్నాను. కాకపోతే చూసారా, అలాగా దాన్ని అలాగా గట్టిగా కట్టేస్తాను కదా, అందువల్ల అయితే చిన్న దెబ్బ అయితే తగిలింది కాయకి. అది తీసేస్తే పర్వాలేదు. కాయ అయితే చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.